హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to D Manasa cooking channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ టమాటా dosakaya curry అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు, దోసకాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి నూనె పోసి వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసి వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేగిపోయాయండి. ఇందులో కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. అల్లం పేస్ట్ వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసి కలుపుకొని దోసకాయ ముక్కలు మగ్గేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. దోసకాయ ముక్కలు మగ్గిపోయాయండి. ఒకసారి కలుపుకొని ఇందులోనే టమాటా ముక్కలు కూడా వేసి కలుపుకొని టమాటా ముక్కలు మెత్తగా మగ్గేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా మగ్గిపోయాయండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి ఒక్క రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు వేసుకొని మొత్తం కలిసేదాకా కలుపుకోవాలి. ఉప్పు కారం మగ్గేదాకా ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకోవాలి. చక్కగా మగ్గిపోయిందండి. ఒకసారి కలుపుకొని గ్రేవీ కోసం కొన్ని నీళ్లు పోసుకొని మరొకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిపోయిందండి చక్కగా. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty tasty dosakaya tomato curry ready. మీరు ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.